Hi friends, super star Rajinikanth ఆయన సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తారో మనందరికీ తెలిసిందే. కానీ ఒకప్పుడు ఆయన కూలీగా లగేజ్ మోయాల్సి వచ్చిందని అన్నారు. ఆ తర్వాత ఆ వ్యక్తి అన్న మాటలు తనను ఎంతో బాధించాయని అన్నారు. తాజాగా జరిగినటువంటి కూలీ ట్రైలర్ లాంచ్ వేడుకలో రజనీకాంత్ పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను పంచుకున్నారు. డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్నటువంటి సినిమా కూలీ. యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాలో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ సాహిర్ వంటి వాళ్ళు కీలక పాత్రలు పోషిస్తున్నారు. భారీ అంచనాల మధ్య రూపొందుతున్నటువంటి ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేసింది చిత్ర యూనిట్. ట్రైలర్లో రజనీకాంత్ యాక్షన్, సెంటిమెంట్, కామెడీ అన్ని అంశాలతో ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా ఈ చిత్రంలో అంచనాలను పెంచేటటువంటి ఫ్లాష్ బ్యాక్ ఉందట. శనివారం సాయంత్రం చెన్నైలోని నెహ్రూ ఇండోర్ స్టేడియంలో జరిగినటువంటి కూలీ సినిమా ట్రైలర్ లాంచ్ వేడుకలో పాల్గొన్నారు రజనీకాంత్. అదేవిధంగా పలు ఆసక్తికరమైనటువంటి విషయాలను పంచుకున్నారు అభిమానులతో. పది పైసలకు తాను వంద కేజీల బియ్యం బస్తాని ఎలా మోసుకెళ్లాడో వివరించారు. ఎంత డబ్బు, పేరు, కీర్తి వచ్చినప్పటికీ ఇంట్లో శాంతి లేకపోతే ప్రయోజనం ఉండదని అన్నారు. రజనీకాంత్ ఇంకా మాట్లాడుతూ, ఒకరోజు నేను రోడ్డుపై నిలబడి ఉంటే ఒక వ్యక్తి నన్ను పిలిచి తన లగేజ్ టెంపో వరకు తీసుకెళ్తావా అని అడిగారట. అతడిని చూస్తే తెలిసిన వ్యక్తిలా అనిపించాడట. ఆ తర్వాత అర్థమైంది ఇద్దరూ కలిసి ఒకే కాలేజీలో చదువుకున్నారని. లగేజ్ టెంపో వరకు తీసుకెళ్లిన తర్వాత అతడు నా చేతిలో రెండు రూపాయలు పెట్టి ఒక మాట అన్నాడు. అప్పట్లో నీకున్న అహంకారం ఎవరికీ లేదు, నీకు ఆ రోజులు గుర్తున్నాయా అని అన్నాడట. దీంతో కన్నీళ్లు ఆగలేదట. జీవితంలో ఎక్కువగా బాధపడినటువంటి సందర్భం కూడా అదేనంటూ చెప్పుకొచ్చాడు. తనను ప్రేక్షకులు ఎంతగానో ప్రేమించారని, వరుస ఫ్లాపులతో సతమతమవుతున్నప్పుడు కూడా తనను ఆదరించారని, అభిమానుల ప్రేమ ఎప్పటికీ మరువనని ఈ సందర్భంగా అన్నారు. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా మంచి విజయం సాధించాలని మనమందరం కోరుకుందాం. All the best super star Rajinikanth.